నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ లేవగానే చాలామంది ఏం ఆలోచిస్తున్నారంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి పోషకాలు ఉన్న ఫుడ్ తీసుకోవాలని చెప్పేసి ఈ మధ్యకాలంలో చాలామంది ఆలోచిస్తున్నారు. అలాగే కీళ్ళ నొప్పులకి, గుండె జబ్బులకి, ఇంకా కంటి చూపుకి మెరుగుపరిచే ఈ మక్క బుట్టలు మనము హెల్త్కి చాలా మంచిది. అలాగే మలబద్ధకం ఉన్న వాళ్ళైతే దీన్ని తీసుకుంటే చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే ఇందులో విటమిన్స్ వచ్చేసి ABC ఉంటాయండి. చాలా వరకు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే మనకి ఆరోగ్యమైన దాన్ని వదిలేసి అనారోగ్యమైనటువంటి పానీపూరి ఇలాంటివన్నీ తింటూ ఉంటారండి. ఎందుకంటే చెప్పండి, మీరు చేతులారా మీ హెల్త్ని మీరే పాడు చేసుకుంటున్నారు. అలా కాకుండా పానీపూరి లాంటి చాలా స్వచ్ఛమైన ఆహార పదార్థాన్ని తీసుకోకుండా ఇలాంటి మంచి హెల్తీ ఫుడ్ని తీసుకోండి. ఇవి వచ్చేసి చూడండి, ఇక్కడ మనకి వీటిని రకరకాలుగా తింటారనమాట. అంటే సొంటలు వేసుకుంటారు, అలాగే ఉడకబెట్టుకొని తింటారు. ఉడకబెట్టుకొని ఉప్పు, కారం, మిరియాల పొడి ఇలా వేసుకుని తింటారు. ఇంకొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే మామూలుగా కాల్చేసి దాని మీద కారం, ఉప్పు చల్లి తింటారు. మీరు ఎలా తింటారో మీ ఇష్టం అండి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడైతే మనము మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఎలా పట్టుకోవాలి అని అంటే ఇందులోకి మనము పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర, పసుపు, కొంచెం ఒక 2 or 3 spoons only. ఓకేనా? చెప్పింది కరెక్ట్గా వినండి. ఓన్లీ 1 స్పూన్ లేదా 2 స్పూన్. అది బెల్లం, చక్కెర కాదు. చక్కెర హెల్త్కి అస్సలు మంచిది కాదు. బెల్లమే యాడ్ చేసుకోండి. అది కూడా మీ ఇష్టాన్ని బట్టి యాడ్ చేయాలి అంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఓకేనా? హెల్త్ చాలా మంచిదండి బెల్లం, ఐరన్. ఓకేనా? పిల్లలకైతే ఇంకా మంచిది. ఇంకా ఇక్కడ చూడండి, ఇవి మనము వేసేటప్పుడు ఆయిల్లో వేసేటప్పుడు మన చేతు అందులోకి మునిగిపోతుందా అన్నట్టుగా మనం వేస్తున్నాము. చిట్టి చిట్టి గారెలు అన్నమాట. ఇంత చిన్న చిన్నగా వేసుకుంటారు చాలామందికి అలా ఇష్టం. కాకపోతే కొద్దిమందికి ఇలా ఇష్టం. ఎలా ఇష్టమైనా పర్లేదండి. మనము మక్క గారెల్ని ఎంత టేస్టీగా అంటే అంత టేస్టీగా చేసుకోవచ్చు, మన ఓపిక. ఇంకా ఏంటంటే ఇందులోకి మనం కావాల్సిన పదార్థాలన్నీ వేసేసి అలా రోలుతో రుబ్బి చేసుకుంటే రుచికరమైన టేస్ట్, అలాగే హెల్త్కి హెల్త్. కానీ ఈ మధ్యన హెల్త్ని వదిలేసి చాలామంది అనారోగ్యం పాలవుతున్నారండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి వీడియోస్ని చూడండి, మీరు హెల్త్ని కాపాడుకోండి. చెప్పాను కదా, ఈజీ ప్రాసెస్లో మనం చేసుకోవచ్చు. అలాగే ఈ వర్షాకాలంలో ఇలా వేడివేడిగా చేసుకొని తింటూ ఉంటే ఉంటుంది, ఆ రుచే వేరు, ఆ ఆనందమే వేరు. దీంతోపాటు ఒక కప్ టీ. ఓకేనా? అందరూ ట్రై చేయండి. ఓకేనా? అలాగే చూస్తూనే ఉండండి HD vlogs. అలాగే క్రమం తప్పకుండా వీడియోస్ వస్తున్నాయండి. మంచి మంచి వీడియోస్ మీకు ఆహారానికి కానీ హెల్త్కి కానీ మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకు తెస్తున్నామండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా పంపించండి. అలాగే మీ సపోర్ట్ని మాకు ఎప్పుడూ ఇవ్వండి, ఓకేనా?